సార్ వస్తున్నా మా యామను ఎక్కించుకొని వస్తున్నాను సార్ డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా మా ఇల్లు కూలోకి పెట్టినా అయితే మా యామను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు ఎందుకంటే నేను పోతున్నా ఒక పదివేలు ఇచ్చిపోన్నా అని చెప్పినా అయితే తీసుకొని నీ కాడికి వస్తా సార్ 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 దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్ నీకు దండమైన సరే సార్ ఇప్పుడు ఒక పది తర్వాత ఒక ఐదా సార్ సరే సార్ సరే సార్ వస్తుంది సార్ సార్ వచ్చినా సార్ బ్యాంక్ ఫుడ్ కావాలన్నారు సార్ ఏదో ఏలుముద్ర ఏలుముద్ర పెట్టింది ఇప్పుడే సంతకం పెట్టింది సార్ అయితే రెండు రెండు ఫాస్ట్ ఫోటోలు తీసుకొని రా అంటే ఇంటికి వచ్చిన రెండు ఫాస్ట్ ఫోటోలు తీసుకొని మిమ్మల్ని ఇప్పుడు వస్తున్నా సార్ బ్యాంక్ వాళ్ళు బ్యాంకు కి పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ రెండు పాస్ ఫోటోలు తీసుకున్న ఇప్పుడు బ్యాంకు కి పోతున్నాను సార్ నేను అదే లే కానీ సార్ ఇప్పుడు అయిపోతుందని బ్యాంకు కి పోయిన సార్ మన వాళ్ళు ఇటు వాళ్ళు చేని పోయారు సార్ ఈ మొన్న బర్త్డే తీసుకోలే ఆడ ఇల్లు కుల్లకి పెట్టినా యాడ పెడదామని తీసుకోలే బ్యాంకులోనే ఉంచినా